Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. ఈ రోజున మన టాపిక్ వచ్చేసి ఇక్కడ మనకు న్యూ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. కీబోలో మనకి కే ఎక్స్చేంజ్ సంబంధించి కే ఎక్స్చేంజ్కి సంబంధించి న్యూ అప్డేట్ రావడం జరిగింది. దాన్ని ఏ విధంగా మనము కాయిన్స్ అనేది కే ఎక్స్చేంజ్లోకి వెళ్తాయి, లేదు ఇది మనం చేయాలా వద్దా ప్రస్తుతానికి అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను ఐడి నెంబర్ని. ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ మనకు my profile edit కింద మనకు ఎక్స్చేంజ్ కే ఎక్స్చేంజ్కి ట్రాన్స్ఫర్ కాయిన్స్ అనేది ఉండినది. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడికి వచ్చింది ఇది Kibho local exchange transfer coins to K exchange. ఇది కొత్త ఆప్షన్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ కొత్త ఆప్షన్ను మనం ప్రస్తుతానికి ఉపయోగించవచ్చా ఉపయోగించకూడదా అంటే కనుక ప్రస్తుతానికైతే ఉపయోగించకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే కనుక మనకు ఇక్కడ చూడండి, మనకు స్టేక్ కాయిన్స్ సంబంధించి ఇక్కడ మొత్తం టోటల్గా ఒక్కసారి వన్స్ కొట్టినామంటే అక్కడ సబ్మిట్ అయిపోతుంది, మనకు కే ఎక్స్చేంజ్లోకి వెళ్తాయి. ఏ కే ఎక్స్చేంజ్లోకి వెళ్తాయి అంటే కనుక ఇక్కడ మనకి ఇక్కడ అడ్రస్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి zero nine eight zero nine eight అనేది మనకు కే ఎక్స్చేంజ్లో మనకు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రెండు రకాల కే ఎక్స్చేంజ్లు రన్ అవుతున్నాయి. చాలామంది చేస్తే ఉండే పొరపాట్లు ఏంటంటే తొందరపడడం. తొందరపడకూడదు ఫ్రెండ్స్. కొంచెం నిదానంగా ఏదైనా కొత్త అప్డేట్ వచ్చినప్పుడు మనకు కొత్త టెక్నాలజీ తెలియదు కాబట్టి ప్రశాంతంగా ఓపికతో ఉండి ఏదైనా ఎవరైనా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు దాన్ని ఫాలో కావడం మంచిది. ఒకసారికి రెండు సార్లు మూడు సార్లు ఆలోచించుకొని మనం నిదానంగా చేసుకోవాలి. ఇక్కడ ఒక సబ్మిట్ కొట్టినా అంటే అన్నీ వెళ్ళిపోతాయి నావన్నీ. ఇక్కడ ఎందుకు కొట్టకూడదు అంటున్నానంటే కనుక మనకు ఇక్కడ చూడండి, కే ఎక్స్చేంజ్ అనేది రెడ్ కలర్ కే ఎక్స్చేంజ్. ఇది కే ఎక్స్చేంజ్ వాడుతున్నామా ప్రస్తుతానికంటే కనుక మనం వాడట్లేదు ఫ్రెండ్స్, ఉపయోగించట్లేదు ప్రజెంట్. అంటే స్టార్టింగ్లో ఉపయోగించాము, ఇప్పుడు మనకు కొత్త అప్డేట్లో కొత్త వర్షన్లో మనకు కే ఎక్స్చేంజ్ని తీసుకురావడం జరిగింది డాడీ గారు. ఇక్కడ చూడండి zero point nine eight zero point nine eight చూడండి, జీరో పాయింట్ నైన్ ఎయిట్ ఇది పాత దానికి సంబంధించిన కాయిన్స్ అనేది ఆ ఎక్స్చేంజ్లోకి వెళ్తాయి ఫ్రెండ్స్, పాత ఎక్స్చేంజ్లోకి వెళ్తాయి. కాబట్టి ఈ తప్పు అయితే ఎవరు చేయొద్దు. కొత్త అప్డేట్ వచ్చింది తక్కువ కొడితే అక్కడికి వెళ్తాయి అని మనం టెస్టింగ్ కోసం చేసాము అలా చేయొద్దు. చేసిన తర్వాత మళ్ళీ పొరపాట్లను మళ్ళీ డాడీ గారు అవన్నీ మళ్ళీ సాల్వ్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. చాలా పొరపాట్లు చేస్తున్నాము. ఇవి వచ్చిన వెంటనే ఇప్పుడు ఇంతకుముందు కూడా కే వ్యాలెట్ను ఇచ్చారు, కే వ్యాలెట్ అన్నీ డౌన్లోడ్ చేసుకుని డిలీట్ చేయడము అన్ని రకాలుగా చేసినాము. కాబట్టి నిదానంగా ప్రశాంతంగా ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు ఏదైనా టక్కున మనము ఆ సబ్మిట్ చేయొద్దు. ప్రశాంతంగా వీడియోస్ పెడుతుంటారు మన సార్ వాళ్ళు యూట్యూబ్లో చాలా రకాలుగా ఏదైనా అప్డేట్ ఉన్నప్పుడు దాన్ని ఫాలో కాండి. ఇక్కడ ఏంటంటే కనుక మనకు ఎల్లో కలర్ ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్నది ఈ ఎక్స్చేంజ్ వాడుతున్నాం ఫ్రెండ్స్. ప్రజెంట్ వాడుతున్న ఎక్స్చేంజ్ వచ్చేసి మనం ఈ ఎక్స్చేంజ్ వాడుతున్నాం కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రస్తుతానికి నిన్న నేను ఫండ్ కూడా పంపించాను.
ఇంకా మన అప్రూవ్ కావాలి, ఈరోజు అయిపోతుంది అనుకుంటాను, నిన్న వాయిస్ రికార్డుల్లో వచ్చింది కాబట్టి. ఈ విధంగా ఏంటంటే మనం ఇది వాడుతున్నాం కాబట్టి దీనికి సంబంధించి చూడండి, ఇది వేరవుతుంది మనకి, సేమ్ లేదు చూడండి, సిక్స్ డబల్ టూ ఉంది. ఓకేనా, దీనికి మనం పంపేయాలి కాబట్టి ఇంకా కొంచెం అప్డేట్ వచ్చేంత వరకు ఏదైనా కొత్త అప్డేట్ వచ్చినప్పుడు టక్కున మనము చేయకూడదు ఇక్కడ. కాబట్టి కొంచెం ఆలోచించి నిదానంగా ప్రశాంతంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి చేసినామంటే మళ్ళీ తప్పు, దానికి చాలా ప్రాసెస్ చాలా ఇది ఉంటుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి.